హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, ఈరోజు టాపిక్లో మీ పర్సన్ తన మనసులో మిమ్మల్ని రైట్ పర్సన్ అనుకుంటున్నారు లేదా థర్డ్ పర్సన్ రైట్ అనుకుంటున్నారా? తనకు మీరు సెట్ అవుతారా లేదా థర్డ్ పర్సన్ సెట్ అవుతారు అని అనుకుంటున్నారో చూస్తాం, ఓకేనా? ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, మేల్ ఫీమేల్, మ్యారేజ్ అయిన వారు, మ్యారేజ్ కాని వారు ఎవరైనా చూడొచ్చండి, ఓకేనా? మీ పర్సన్ ఎవరి గురించి ఎలా ఆలోచిస్తున్నారు, మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు అండ్ థర్డ్ పర్సన్ గురించి ఎలా ఆలోచిస్తున్నారో చూస్తాం, ఓకేనా? సో నేను ఫస్ట్ తన ఎనర్జీ చెక్ చేయాలనుకుంటున్నాను. తన ఎనర్జీ ఎలా ఉంది, మీ person energy. First chakra archangel Michael, man holding a heart, happy family, walking away. మీ పర్సన్కి ఎవరితోనో గొడవలు వస్తున్నాయండి, పర్సన్ అసలు హ్యాపీగా ఉండడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట energy. Reunion, bottom of the deck వచ్చేసి రీయూనియన్ చూపిస్తుంది. సో ఎవరికి రీయూనియన్ అవుతుందో నేను టారోలో వేస్తాను, ఓకేనా? ఈ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్లో తను హ్యాపీగా ఉన్నారంటే హ్యాపీగా లేదండి, ఓకే? ఇక్కడ తనకి ఫ్యామిలీతోనే గొడవలు అవుతున్నట్టుగా చూపిస్తుందండి. సో ఫ్యామిలీ పరంగా ఈ పర్సన్ చాలా నెగిటివ్గా ఆలోచిస్తున్నారు ప్రజెంట్ ఎనర్జీలో. ఒకవేళ పాస్ట్లో ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను, తర్వాత మిమ్మల్ని చాలా మోసం చేయడం అలాంటిది ఏదో చేసినట్టుగా కూడా చూపిస్తుంది ఎనర్జీ. సో ఇప్పుడు ఈ పర్సన్ వారి ఫ్యామిలీతో అయినా హ్యాపీగా ఉంటున్నారా అంటే అక్కడ హ్యాపీగా ఉండడం లేదండి ఈ పర్సన్, ఓకే? తను అక్కడ కూడా హ్యాపీగా ఉండడం లేదు తన ఫ్యామిలీతో. క్రాస్ రోడ్లో నిలబడి ఉన్నారు. ఇక్కడ మిమ్మల్ని తేల్చుకోలేకపోతున్నారు, అక్కడ థర్డ్ పర్సన్ కూడా తను తెలుసుకోలేకపోతున్నారు అనమాట. తనకి ఎవరు సెట్ అవుతారు, ఎవరు రైట్ పర్సన్, ఎవరు రాంగ్ పర్సన్, డైలమాలో ఉన్నారండి. ఈ పర్సన్ ఏ నిర్ణయం కూడా కరెక్ట్గా తీసుకునే పర్సన్ లాగా చూపించడం లేదు. అండ్ తన శక్తి అంతా నశించిపోయినట్టుగా, చాలా నీరసంగా, చాలా టైర్డ్ అయిపోతున్నట్టుగా, ఆ రిలేషన్లో కావచ్చు, తన కెరీర్లో కావచ్చు, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. హ్యాపీగా ఉండడం లేదండి ఈ పర్సన్, ఓకే? ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూస్తాను ఫస్ట్ నేను, తర్వాత థర్డ్ పర్సన్ గురించి చూస్తాను. మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు? హెరోఫెంట్. ఈ రీడింగ్ మీరు ఎప్పుడైతే చూస్తున్నారో అప్పటి నుంచి మీకు ఈ రీడింగ్ రెజనేట్ అవుతుందండి, ఓకేనా? Nine of Pentacles, Four of Wands, the Magician, King of Cups. First నేను మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూస్తున్నాను, తర్వాత థర్డ్ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారో తర్వాత చూస్తానండి, ఓకేనా? The Devil, The Hermit, Queen of Wands, the Moon, the Tower, Page of Pentacles, Two of Wands, Seven of Pentacles. Okay, bottom of the deck, Page of Cups. Me person మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో పెట్టేసి, అంటే మీతో కొన్ని రోజులు రిలేషన్లో ఉన్న తర్వాత ఇంకా మీరు వద్దు, తనకి మీకు ఇంకా కుదరదు, మీకు బై బై చెప్పేసి వెళ్ళిపోయినట్టుగా చూపిస్తుందండి. ఓకే, అంటే ఈ రిలేషన్ నుంచి తను మూవ్ ఆన్ అయినట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ రిలేషన్ నుంచి తను మూవ్ ఆన్ అయిన తర్వాత వేరే పర్సన్తో ట్రెడిషనల్గా మ్యారేజ్ జరిగినట్టుగా కొంతమంది చూపిస్తుందండి. ఓకేనా? సో తను అక్కడ హ్యాపీగా ఉన్నారా అంటే నేను ఆల్రెడీ తన ఎనర్జీలో చెప్పాను, తను అంత హ్యాపీగా ఉండడం లేదు. ఓకే, ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే ఈ పర్సన్ ఇప్పుడు మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారండి. వారి పెద్దవారితో మాట్లాడాలి, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనే ఆలోచనలో మీ పర్సన్ పడ్డారనమాట. ఓకే, మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారండి ఈ పర్సన్. ఓకే, ఇప్పుడు మీ దగ్గర మనీ ఫ్లో ఏదో చూపిస్తుందండి. మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు, మీకు మీరు సెల్ఫ్ లవ్ చేసుకున్నట్టుగా అండ్ యానిమల్స్కి హెల్ప్ చేయడము, బర్డ్స్తో అలాంటి వాటిలో మీరు టైం స్పెండ్ చేస్తున్నారనమాట. ఈ పర్సన్ మీద నుంచి మీరు ఫోకస్ మళ్లించడానికి మీ మీద మీరు ఫోకస్ పెడుతున్నారు అనే ఎనర్జీ చూపిస్తుంది. ఆ విషయంలోనే మీ పర్సన్కి నచ్చడం లేదు, ఎందుకంటే తనని మీరు పట్టించుకోవడం లేదు కదా, మీ ఫోకస్ అంతా మీ మీదే ఉంది, మీకు మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు, మీకు మీరు ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చుకుంటున్నారు, అది మీ పర్సన్కి నచ్చడం లేదండి. ఓకే, కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చేది చూపిస్తుంది. కాకపోతే తను పేజ్ అంటే ఇన్మెచ్యూర్ తనంతోనే వచ్చేది చూపిస్తుందండి. ఓకే, చాలా ఈ పర్సన్ చాలా నెగటివ్గా ఆలోచించే పర్సన్ లాగా కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, తను మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇచ్చేది చూపిస్తుందండి. ఓకే, తను మ్యారేజ్ చేసుకుంటారా లేదా తర్వాత విషయం. ఫస్ట్ అయితే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి, మీకు ప్రపోజల్ ఇవ్వాలి. ఒకవేళ మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఈ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్లో పెట్టారు అనుకుంటే అన్బ్లాక్ చేసేది చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ మీతో లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అనుకుంటే కూడా ఈ పర్సన్ మిమ్మల్ని కలవబోతున్నారండి. తన జీవితంలో మీరు ఉన్నట్టుగా మేనిఫెస్ట్ కూడా చేస్తూ ఉన్నారు. దాదాపుగా మీ పర్సన్ ఫీలింగ్స్లో ఈ మెజిషియన్ కార్డ్ అనేది రాదు, మీ ఫీలింగ్స్లోనే వస్తుంది. అలాంటిది ఈ 2 డేస్ నుంచి మీ పర్సన్ ఫీలింగ్స్లో వస్తుంది కార్డ్. ఎందుకంటే ఇప్పుడు తను మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూడడం, లేదా మీకు మనీ ఫ్లో బాగుందని తను మీ మీద పొసెసివ్నెస్తో ఉండడము, ఇంకా ఎలాగైనా సరే తనని మీరు చేసేయాలి, మీ ఫోకస్ అంతా తన మీద పెట్టాలి, మ్యారేజ్ కమిట్మెంట్ మీరే తీసుకురావాలి, తనని మీరే ప్రపోజ్ చేసే విధంగా తను మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారనమాట. దూరం నుంచే ఈ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ ఒక హై పొజిషన్లో ఉండడం కానీ, లేదా గవర్నమెంట్ ఎంప్లాయీ కావచ్చు, లేదా ప్రైవేట్ ఎంప్లాయీ అంటే ఒక మంచి హై పొజిషన్లో ఉండే పర్సన్, ఒక బాస్ కేటర్లో ఉండే పర్సన్ అండి. ఓకే, ఏ కేటగిరీ అయినా కావచ్చు. ఓకేనా? అండ్ ఈ పర్సన్కి మీ మీద చాలా అట్రాక్షన్ అనేది ఉందండి.
మీకు తెలియకుండానే మీరు ఈ పర్సన్ని చాలా ఆకర్షిస్తున్నారనమాట. ఆ విషయంలో ఈ పర్సన్ చాలా డిస్టర్బ్ అవుతున్నట్టుగా, ఇంకా ఖచ్చితంగా మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీరు బిగినింగ్ చేయాలి, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనే ఆలోచనలో ఉన్నారు. ఓకే, ఇక్కడ హీల్ అవుతున్నారండి ఈ పర్సన్. తన లైఫ్లో ఒకవేళ third పర్సన్ ఉన్నారా, తన కెరియర్ ఉందా, ఏదో విషయంలో తను బాధపడుతున్నారు, ఇక్కడ హ్యాపీగా ఉండడం లేదు. కాబట్టి తను అక్కడి నుంచి తను హీల్ అవ్వాలి అనే ఆలోచనలో ఉన్నారు. ఈ హీల్ అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏముంటుంది అంటే రీయూనియన్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, అండ్ తనకి ఎవరో చీట్ చేస్తున్నారు అండ్ ఈ పర్సన్ వెనకాల తనకు తెలియకుండా తన వెనకాల గోతులు తవ్వుతున్నారనమాట. ఆ విషయంలో కూడా మీ పర్సన్ బాధపడుతున్నారు. ఇంకా మీరే తనకు ఒక బంగారం లాగా కనిపిస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారండి. అండ్ ఇప్పటిదాకా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే ఈ పర్సన్ మీ నెంబర్ని అన్బ్లాక్ చేయడము, మీకు కాల్ చేయడం, మెసేజ్ చేయడం చేస్తారు. ఓకేనా? ఖచ్చితంగా ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు హాయ్ అనే మెసేజ్ అయితే ఖచ్చితంగా 8 అవర్స్ 8 డేస్ లోపల రాబోతుంది. ఓకేనా? వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని కలవాలి అనే ఆలోచనలో అయితే ఈ పర్సన్ ఉన్నారండి. ఓకే, మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో ఒక ప్రిన్స్ని చూసినట్టుగా చూస్తూ ఉన్నారనమాట. ఓకేనా? third పర్సన్ గురించి మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారో చూస్తాం. ఓకేనా? Queen of Cups, Five of Wands, the Devil, Two of Swords, Knight of Cups, Nine of Wands, Justice. Third person and me person ఇద్దరు కోర్ట్ కేసెస్లో ఉన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, అంటే డివోర్స్ విషయంలో ఇద్దరి మధ్యలో ఏదో ఫైటింగ్ జరుగుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. వారి రిలేషన్లో వారు హ్యాపీగా ఉండడం లేదండి ఇద్దరు. third పర్సన్ విషయంలో మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే థర్డ్ పర్సన్కి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. థర్డ్ పర్సన్ని చూస్ చేసుకున్నారు కదా మీ పర్సన్ ఎంతో ప్రేమతో ఎంతో ఇష్టంతో. ఆ third పర్సన్ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట మీ పర్సన్ కాక. తన కెరియర్ కావచ్చు, తన ఫ్యామిలీ కావచ్చు, ఏదైనా ఉండొచ్చండి. సో ఆ విషయంలో మీ పర్సన్ హర్ట్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు, అనవసరంగా ఈ రిలేషన్లోకి వచ్చామా అని బాధపడుతున్నారు అనమాట. చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. ఈ రిలేషన్ని పూర్తిగా అంటే పూర్తిగా తను జీవితకాలం ఇదే రిలేషన్లో ఉందాము అనే ఆలోచనతోనే ఈ పర్సన్ లైఫ్లోకి వచ్చారండి మీ పర్సన్. కానీ third పర్సన్ ముందు చాలా ఆప్షన్స్ ఉండడం వలన థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి చాలా ఫైటింగ్స్ అనేది జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ విషయం మీకు తెలిసినా తెలియకపోయినా వారిద్దరు హ్యాపీగా ఉండడం లేదు, ఇద్దరి మధ్యలో డివోర్స్ అనేది జరుగుతున్నట్టుగా, లేదా ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, వారి ఇద్దరి మధ్యలో అసలు అండర్స్టాండింగ్ అనేది లేదండి. ఓకే, వారు వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు అండ్ రిలేషన్లో ఉన్నవారు ఎవరైనా ఉండొచ్చు. ఓకేనా?
సో వారు అక్కడ హ్యాపీగా ఉండడం లేదు. థర్డ్ పర్సన్ గురించి మీ పర్సన్ చాలా నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే థర్డ్ పర్సన్ విషయంలో థర్డ్ పర్సన్ లైఫ్లో ఎవరో ఉన్నారు సంథింగ్. తను మీ పర్సన్ కంటే ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది వేరే వారికి ఇస్తున్నారనమాట. వారి మదర్ కావచ్చు, సిస్టర్ కావచ్చు, వారి బ్రదర్ కావచ్చు, వారి కెరీర్ కావచ్చు, వారి ఫ్యామిలీ కావచ్చు, లేదా అదర్ పర్సన్ కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, ఎవరైనా ఉండొచ్చు. సో ఆ విషయం మీ పర్సన్కి నచ్చడం లేదనమాట. సో అక్కడి నుంచి తను మూవ్ ఆన్ అవ్వాలి, ఒకవేళ మ్యారేజ్ అయిన వారైతే అక్కడ డివోర్స్ తీసుకోవాలి అనే ఆలోచనలో ఉన్నారు. చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. తన మనసు తనకి అర్థమైందనమాట. మీ పర్సన్కి అనవసరంగా ఈ రిలేషన్లో వచ్చాను, అనవసరంగా ఈ రిలేషన్లో వచ్చి తను ఇరుక్కున్నాను, ఇంకా ఎలాంటి దారి లేదన్నట్టుగా తను బాధపడుతున్నారనమాట. ఓకే, పూర్తిగా తన జీవితకాలం ఇదే రిలేషన్లో ఉందాము అనే ఆలోచనతోనే ఈ రిలేషన్లోకి అయితే వచ్చినట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఇప్పుడు ఈ రిలేషన్ నుంచి ఈ పర్సన్ ఎలా బయటపడాలో తనకు అర్థం కావడం లేదనమాట. అండ్ మీ పర్సన్ చాలా బ్యాడ్ హ్యాబిట్స్కి అడిక్ట్ అవుతున్నారండి. ఓకే, చాలా డ్రింక్ చేయడం కానీ, స్మోకింగ్ చేయడం కానీ, లేదా వేరే రకంగా ఎఫైర్స్ వేరే వారితో అలా పెట్టుకోవడం, అలాంటి ఎనర్జీ అయితే బాగా చూపిస్తుందండి. ఓకే, చాలా నెగిటివ్ వేలో వెళ్తున్నారండి మీ పర్సన్. ఓకే, మీ విషయంలో అలాగే ఉంది అండ్ థర్డ్ పర్సన్ విషయంలో కూడా అలాగే ఆలోచిస్తున్నారు. మీ ఇద్దరు కాకుండా తన ముందు కూడా చాలా ఆప్షన్స్ ఉన్నట్టుగా చాలా నెగిటివ్గా ఉన్నారండి మీ పర్సన్ అయితే. ఓకే, ఈ విషయం మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తను అంత మంచి వ్యక్తిలాగా కనిపించడం లేదనమాట ఈ రోజు రీడింగ్లో. ఓకేనా? ఓకే, ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా ఎలా ఉందో చూసేస్తాను. మేషరాశి వారు, మీకు ఈరోజు ఎవరైనా నమ్మక ద్రోహం చేయొచ్చు, లేదా మీరైనా ఎవరికైనా నమ్మక ద్రోహం చేయొచ్చండి ఈరోజు. అండ్ వృషభ రాశి వారు, మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ చాలా ఫాస్ట్గా వస్తున్నారు. ఓకే, అండ్ మిథున రాశి వారు, మీకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి, చాలా ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు. అండ్ కర్కాటక రాశి వారు, మీరు ఎక్కడికైనా ట్రావెల్ చేస్తారండి ఈరోజు. అండ్ సింహరాశి వారు, మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారండి. అండ్ కన్యా రాశి వారు, మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే ఇప్పుడు మీ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి రాబోతున్నారు. ఓకేనా? అండ్ కన్యా రాశి వారు, మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. కొంతమందికి ఫ్రెండ్స్ పరంగా రీయూనియన్ అనేది జరుగుతుంది అనమాట. ఓకే, కొంతమంది ఈరోజు గెట్ టుగెదర్ పార్టీస్లో కూడా పాల్గొనొచ్చు కూడా. ఓకే, అండ్ తులారాశి వారు, మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ వస్తుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ వృశ్చిక రాశి వారు, మీరు ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారంటే చాలా బాధపడతా ఉన్నారు. అండ్ ధనురాశి వారు, మీరు ఒక స్టార్ లాగా ఉన్నారండి, చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ మకర రాశి వారు, మీ రిలేషన్షిప్ డెత్ అండ్ రీబర్త్ అవుతుంది. అండ్ కొంతమందికి మీకు హెల్త్ ప్రాబ్లం కూడా చూపిస్తుందండి, కాబట్టి హెల్త్ కేర్ అనేది తీసుకోండి. ఓకేనా?
అండ్ కుంభరాశి వారు, మీరు ఎవరినో స్పై చేస్తూ ఉన్నారండి. అండ్ మీనరాశి వారు, మీరు ఈరోజు చాలా బాధపడుతూ ఉన్నారండి. ఓకే, ఏదో ఒక విషయంలో గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారు? యూనివర్స్ మెసేజెస్ 2 కార్డ్స్ తీసుకుంటాను. ఓకే, మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, కానీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ ఇన్మెచ్యూర్ తనంతోనే వస్తున్నారు. సో ఒక మెచ్యూర్ పర్సన్గా తను రావడం లేదు. మీకు ఇష్టం ఉంటే యాక్సెప్ట్ చేయండి, లేదా వదిలేయండి. ఓకేనా? తను మళ్ళీ ఇన్మెచ్యూర్ తనంతోనే వస్తున్నారు అని చెప్తున్నాను కదా, సో దాన్ని బట్టి మీరు డెసిషన్ అనేది మీరు తీసుకోండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్లో మీకు 2-3 మెసేజెస్ అయినా మీకు రెజనేట్ అయింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీరు లైక్ చేయడం వలన మన ఛానల్ అనేది ఇంకొంతమందికి కూడా రీచ్ అవుతుందండి. ఓకేనా? కాబట్టి లైక్ చేయడం మర్చిపోద్దు. ఓకేనా? అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి మీ సిచ్యువేషన్కి తగ్గ అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్ చేయొద్దండి దయచేసి. ఓకేనా? Bye bye.